అది అది చట్టం.
హ్మ్.
చట్టం చట్ట ప్రకారంగా చెప్ చట్ట ప్రకారంగా జరిగిన ఒక ప్రక్రియ.
చట్ట ప్రకారంగా జరిగింది. ఓకే.
అంతే.
అయితే ఇక్కడ ఒక ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకుంటే అల్లు అర్జున్ యాక్సిడెంటల్‌గా అక్కడ రావడం వల్ల ఒక మనిషి చనిపోయారు. ఒక బాబుకి సీరియస్‌గా ఉంది. సేమ్ అదే విధంగా మనకి గతంలో చూసుకుంటే నార్త్ ఇండియాలో బోలే బాబా అని చెప్పి వస్తే ఒకేసారి వంద మంది చనిపోయారు. కనీసం తన మీద కేసు కూడా పెట్టలేదు, అరెస్ట్ కూడా చేయలేదు. మరి ఆ నేపథ్యంలో తనకెన్ని శిక్షలు పడాలంటారు?
నేనేమంటున్నానంటే ప్రభుత్వం తీసుకునే సీరియస్‌నెస్ బట్టి ఉంటది.
హ్మ్.
ప్రభుత్వం ఒక ఇన్సిడెంట్ చాలా సీరియస్ తీసుకోవచ్చు.
హ్మ్.
ఒక ఏరియాలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ రోడ్‌ని కూడా మార్చేయొచ్చు. ఈ ఏరియాలో యాక్సిడెంట్ అవుతుంది కాబట్టి ప్రభుత్వం దాన్ని సీరియస్ తీసుకొని, గతంలో ఇన్ని యాక్సిడెంట్ జరిగాయి కాబట్టి ఈ రోడ్‌లో వెళ్ళడం రాంగ్ కాబట్టి ఇంకో రోడ్‌ని కూడా మార్చొచ్చు. ప్రభుత్వం తీసుకునే సీరియస్‌నెస్ బట్టి ఉంటది. ఆ సీరియస్‌నెస్‌ని కొంతమంది కక్ష అంటారు, కొంతమంది కుట్ర అంటారు, కొంతమంది చట్టం ముందు అందరూ సమానులే అంటారు.
హ్మ్. ఓకే.
సో ఇదంతా డెప్త్ సబ్జెక్ట్ ఇది.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చాలా క్లియర్ కట్‌గా తప్పు చేస్తే శిక్ష పడద్ది, ఎవరైనా ఎక్కువ లేదనేటట్టు ఆయన ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్‌లో క్లియర్‌గా చెప్పడం జరిగింది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది, నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తున్నారు. కానీ ఇక్కడ జరిగేదానికి ఎటువంటి ఆహ్, మీరు చెప్పేదానికి అక్కడ సంబంధం లేదన్నట్టు అనిపిస్తుంది కదా!
ఏం సంబంధం లేదనిపిస్తుంది.
అంటే ఆయన వైఖరి మాట్లాడిన దానికి ఇక్కడ జరిగిన దానికి ఎటు కూడా పొంతన లేదనిపిస్తుంది కదా!
అది ఎందుకొచ్చిందంటే ఇక్కడ మన సోషల్ మీడియాలో గాని, లేకపోతే ప్రతిపక్ష నాయకులు గాని ఆహ్, గవర్నమెంట్ మీద, ప్రభుత్వం మీద ఎలిగేషన్ చేస్తున్నారు వాంటెడ్‌గా.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఆహ్, ఇరిటేట్ చేయడమో, లేకపోతే కావాలని బురద జల్లడమో చేస్తున్నారు.
హ్మ్.
చేసినప్పుడు మీరు ఎందుకు అంత ఇదవుతున్నారు? ఆయన ఆ టైపు పర్సన్ కాదు కదా! కొంతమందికి మినహాయింపులుంటాయి.
ఓకే.
కొంతమందికి మినహాయింపులుంటాయి. సో, ఆ మినహాయింపు ఉన్న వ్యక్తి ఇతను కాదు కదా!
ఓకే.
ఆ మినహాయింపు ఉన్న వ్యక్తి ఇతను కాదు కదా! అని చెప్తున్నాడాయన.
అది.
కొంతమందికి జ్యుడిషియల్‌లో మినహాయింపులుంటాయి. సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళకి, లేకపోతే కొంత జ్యుడిషియల్‌లో కొంతమందికి మినహాయింపులుంటాయి. కొంతమందికి రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెడతారు కొన్ని ఇన్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు.
ఓకే.
అతను గతంలో చేసిన సర్వీస్‌ని బట్టి. ఒక ఉరిశిక్ష పడినా సరే, రాష్ట్రపతి అతను గతంలో చేసిన సర్వీస్‌ని బట్టి దాన్ని కూడా తీసేస్తారు.
అది.
సో, అలా మినహాయింపిచ్చే వ్యక్తి ఇతను అల్లు అర్జున్ గారు కాదు, కాదు అనేది కోణం ఇక్కడ.
అంటే ఇంత రెక్కీ నిర్వహించాల్సిన అవసరం లేదని చెప్పి చాలా మంది కూడా ఆరోపిస్తారు. సోషల్ మీడియాలో కూడా అదే జరుగుతుంది.
ఏం రెక్కి?
ఇప్పుడు పొద్దున్న ఆరు గంటలకి తన బెడ్‌రూమ్‌లో వరకు కూడా వచ్చారని చెప్పి ఆయనే ఒక వీడియోలో చెప్పడం జరిగింది. బెడ్‌రూమ్‌లోకి వచ్చి ఏకంగా బట్టలు కూడా మార్చుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదని చెప్పి ఆయన ఒక వీడియోలో చెప్పారు. అల్లు అర్జున్ మాట్లాడుతున్న వీడియో రికార్డ్ అయింది, బయటకు విజువల్ వస్తుంది. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఆయన అంత నేరస్తుడేం కాదు కదా, ఆయన అక్కడే ఉండే వ్యక్తి, పైగా స్టార్ హీరో, పేరున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని పోలీసులు అంత హై డ్రామాలో పట్టుకోవడం అవసరం అంటారా?
ఓకే. ఇప్పుడు అలాంటి ఇన్సిడెంట్ ఏమైనా నిజంగా జరిగిన్ జరిగిన దాంట్లో ఏదైనా పోలీసులు తప్పుంటే రేపు కోర్ట్‌లో ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, జరిగిన ప్రొసీడింగ్‌లో ఏదైనా తేడా జరిగితే మాత్రం ఖచ్చితంగా మీరంటున్నారు అక్కడ రిలీజ్ అవ్వాల్సిన టైంకు రిలీజ్ అవ్వలేదు.
హ్మ్.
నైట్ అంతా ఉండిపోయారన్నారు. ఒకవేళ కోర్టు ఇచ్చిన తర్వాత అక్కడ లేట్ అయినా, లేదా కావాలని వాంటెడ్‌గా లే చేసినా రేపు వాళ్ళు ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటది.
హ్మ్. హ్మ్.
అదే విధంగా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసే టైంలో తీసుకోవాల్సిన ఏదైతే ప్రొసీడింగ్స్ ఉన్నాయో అవి రాంగ్‌గా చేసినా, లేకపోతే అతి ఉత్సాహం ప్రదర్శించినా దాన్ని కూడా రేపు ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటది.
హ్మ్. ఓకే.
సో, కాబట్టి మనం అది డ్రామా అని అనలేము. అంత ఈజీగా అనలేము.
ఓకే.
నిజంగా వాళ్ళు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ తరపు నుంచి ఖచ్చితంగా క్వెషన్ చేస్తారు. రేపు వాళ్ళ సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంటుంది.
ఆల్రెడీ లీగల్‌గా కూడా వెళ్తానని చెప్తున్నారు కదా!
వెళ్తారు.
హ్మ్.
ఎందుకంటే సామాన్యులే ఎళ్తున్నారు ఈరోజు. సో, ఆయన కూడా ఎళ్తారు. ఆయన తరపున లాయర్‌లు కూడా ఎళ్తారు. ప్రతి విషయాన్ని అడుగుతారు.
ఓకే.
సో, ఒకవేళ నిజంగా ప్రొసీడింగ్స్‌లో ఏమైనా తప్పు జరిగితే మాత్రం ఖచ్చితంగా క్వెషన్ చేస్తారు. క్వెషన్ చేసే చాయిస్ కోర్ట్ కూడా అల్లు అర్జున్ గారికి ఇస్తారు.
అది.
సో, అతను తప్పు చేశారు కాబట్టి అతనికి శిక్షించడం ఎంత ముఖ్యమో అతని ఇమేజ్‌ని కూడా కాపాడతారు.
హ్మ్.
ఇమేజ్‌ని కూడా డ్యామేజ్ చేయరు. సో, జ్యుడిషియల్ అన్ని కోణాలు ఆలోచించి చెప్పి చేస్తారు.
రైట్. ఫైనల్‌గా ఒక మాట, అల్లు అర్జున్ అరెస్ట్‌లో కుట్ర జరిగిందనుకుంటున్నారా? లేదనుకుంటున్నారా?
నేనైతే అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు.
నేనైతే అనుకో ఎందుకంటే అక్కడ కుట్ర జరిగిందంటే అంత ఒక ఇంత ఒక మనిషి చనిపోవడము, ఇంత ఇన్సిడెంట్స్ ఇవన్నీ గమనించిన తర్వాత ఏదో కుట్ర అయితే నేను నేను నేనైతే అనుకోను.
ఖచ్చితంగా. హ్మ్.
కుట్ర ఉందని నేను అనుకోను.
హ్మ్.
అనుకోకుండా ఆహ్, ఎవరో చ ఎవరో ఏదైతే అల్లు అర్జున్ మన 'పుష్ప' మూవీ స్టార్టింగ్ నుంచి కూడా hype, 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 hype చాలా హైప్ వచ్చింది.
హ్మ్.
అంత పెద్ద సెలబ్రిటీ ఒకేసారి థియేటర్‌కొచ్చినప్పుడు అది అనుకోకుండా సరే అల్లు అర్జున్ గారు కూడా ఆ మాట చెప్పారు.
హ్మ్.
నేను ఇరవై సంవత్సరాల నుంచి థియేటర్‌కి వెళ్తున్నాను. ఎప్పుడు జరగలేదు. ఈసారి జరిగిందని. దానికి కారణం ఏంటి? ఇరవై సంవత్సరాల నుంచి తీసిన మూవీస్ ఇదే హైప్ ఉన్నాయా? లేవు కదా!
హ్మ్.
ఇరవై సంవత్సరాల క్రితం నీకున్న ఇమేజ్, మీకున్న అల్లు అర్జున్ గారికున్న ఇమేజ్ ఇప్పుడు అది లేదు కదా!
హ్మ్.
ఇంకా డబుల్ అయింది కదా! సో, నువ్వు తీసుకో మీరు తీసుకోవాల్సిన కేర్ ఇంకా ఎక్కువ తీసుకొని ఉండ ఉండి ఉండాల్సింది.
ఓకే.
అది తీసుకోలేదు. అది తీసుకోలేనప్పుడు ఏమైందంటే ఇలాంటివి జరిగినాయి.
Right. Thank you.
Thank you.